మేము మాట్లాడతామని చెప్పు మామ. మామ.
చెప్పు, మొత్తం చూడు.
క్రైస్తవులు మేల్కొనేటువంటి సమయం వచ్చింది. నిన్నటి దినాన జరిగినటువంటి సంఘటన అనేకమైనటువంటి మల్టీమీడియాలో అనేక మంది చూశారు. పసిపిల్లలని చూడక, చిన్నపిల్లలని చూడక సుమారుగా 12 మందికి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. అందులో ముగ్గురు గాంధీ హాస్పిటల్కు ఎమర్జెన్సీకి తరలించడం జరిగింది. వారి పరిస్థితి కూడా అయోమయంగా ఉంది. అలాగే తొమ్మిది మంది హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. గనుక జొన్నవాడలో జరిగినటువంటి ఆ సంఘటనకు రేపటి దినాన 9 గంటలకు, అనగా ఉదయము 9 గంటలకు జొన్నవాడ గ్రామంలోకి క్రైస్తవ సమాజం అంతా కూడా వచ్చి నిరసన ప్రకటించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఈరోజు మేము బాగున్నాం కదా, రేపు మాకేం జరగదని అనుకోవద్దు. దయచేసి క్రైస్తవులంతా మేలుకోవాల్సిన సమయము. ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున దాడులు జరగడం మనం చూడలేము. మన చర్చిలోకి వచ్చి జై శ్రీరామ్ అని చెప్పేసి మనల్నే దూషించి కొట్టి వెళ్ళిపోవడం జరిగింది. కనుక తీవ్రంగా ప్రతి క్రైస్తవుడు కూడా ఖండించేటువంటి సమయం ఇది. దయచేసి త్వరగా తరలి రావాల్సిందిగా, 9 గంటలకల్లా జొన్నాడ సంఘానికి, గ్రామానికి రావాల్సిందిగా మనవి చేస్తూ మిమ్మల్ని అందరినీ వినయంగా కోరుతున్నాను. Thank you. God bless you.